ఈరోజు సిపిఐ తాడపత్రి పట్టణ శాఖ ఆధ్వర్యంలో తాడపత్రి మున్సిపల్ కమిషనర్ గారికి సిపిఐ పార్టీగా టౌన్ శాఖ తరఫున అర్జీ ఇవ్వడం జరిగినది. ఎందుకంటే తాడపత్రి టౌన్లో గతంలో మాదిరి ఇప్పుడు లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ ఫెయిల్యూరు, మరి హోటళ్ళ దగ్గర కానీ, మరి కూరగాయల మార్కెట్ కానీ, ఎక్కడ చూసినా కూడా టౌన్ ఓవర్గా టౌన్ అంతా కూడా ఎక్కువ గలీజ్గా ఉంది. చెత్త చెదారం వల్ల దోమలు చాలా ఎక్కువ అయిపోయినాయి టౌన్లో. మరి దోమల మందు అసలు కొట్టడం లేదు, బీసింగు అస్సలు వాడడం లేదు. మరి పన్నులు, చెత్త పన్ను, కుళాయి పన్ను, ఇంటి పన్ను, అన్ని పన్నులు నోటీసులు ఇచ్చి మున్సిపాలిటీ వారు వసూలు చేయడం జరుగుతూ ఉంది తాడపత్రి టౌన్లో. మరి పన్నులు వసూలు చేసినంత శ్రద్ధ మీకు ఈ టౌను దోమల మందు కానీ, టౌన్ ప్రజలు కాపాడాలని కానీ మరి మున్సిపాలిటీ అధికారులకు ఏమాత్రం కూడా అస్సలు బాధ్యత లేదని చెప్పి ఈరోజు సిపిఐ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా వెంటనే టౌన్ బీసింగు, ఈగల మందు వెంటనే టౌన్ అంతా మొత్తం స్ప్రే చేయాలని చెప్పి సిపిఐ పార్టీగా హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కరోనా కూడా స్టార్ట్ అయింది. అందరూ కూడా మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ప్రజలంతా కూడా మాస్కులు వాడాలి. మరి మున్సిపాలిటీ అధికారులు కూడా తిరిగి చెప్పాలి. గతంలో మాదిరి మనం నష్టపోకూడదు, ఈసారి అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి సిపిఐ పార్టీగా హెచ్చరిస్తూ ఉన్నాం. వెంటనే స్ప్రే చేయకపోతే తాడపత్రి పట్టణ ప్రజలతో కలిపి ధర్నా కూడా వెనుకాడమని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నా.